అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, తెలంగాణలో రాజకీయాలు ఈరోజు ఏ రోజు ఏ మలుపు తిరుగుతున్నాయో తెలియట్లేదు. అంటే రీసెంట్ గా కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో పెద్ద దుమారం రేపుతున్నాయి. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇరవై మంది నేతలు తనతో టచ్ లో ఉన్నారని, ఎప్పుడైనా వారిని తీసుకొస్తామంటూ కూడా ఆయన అంటున్నారు. అసలు ఏంటి కేసీఆర్ మాటల వెనక ఆంతర్యం ఏంటి?
సహజంగా తన దగ్గర నుంచి ఒక ఇరవై మంది వెళ్తున్నారనేది ఆయనకు సమాచారం ఉంది, ఇరవై పై మాట. ఇప్పుడు ఆ ముప్పై తొమ్మిది మందిలో తొమ్మిది మంది కంటే మిగిలేటట్టు లేరు. అటు భారతీయ జనతా పార్టీకి ఇటు కాంగ్రెస్ పార్టీకి వెళ్తారు. వాళ్ళు కూడా కొంతమంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు, కొంతమంది భారతీయ జనతా పార్టీకి వెళ్తున్నారు. ఆ పార్టీకి ఎవరూ రావట్లేదు. ఇక్కడ బాగా గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇప్పుడు నిన్న ఆయన మాట్లాడిన సందర్భం చూసుకున్నా కూడా ఇప్పుడు ఆయన పదిహేడు మంది బీఆర్ఎస్ లోక్సభ అభ్యర్థుల్ని ప్రకటిస్తున్నారు, బీఫామ్లు కూడా ఇచ్చారు కదా. ఆ సందర్భంగా మాట్లాడిన దాంట్లో చూసుకున్నా కూడా వాళ్ళని కాపాడుకోవాలని, లేదు బీఆర్ఎస్ ఇంకా తెలంగాణలో ఉంది, తిరిగి అధికారంలో రాబోతుంది అంటే తప్ప నాయకులు ఎవరు మిగిలేటట్లేరనే భావంతో ఆయన మాట్లాడుతున్నారని చాలా స్పష్టం. ఈయన ఇప్పుడు రేపు పొద్దున భారతీయ జనతా పార్టీకి వెళ్ళి వెళ్తారేమో కానీ బీఆర్ఎస్ కిందకు వస్తారు. బీఆర్ఎస్ఏ భారతీయ జనతా పార్టీలో విలీనం కాబోతుందని చెప్పని ప్రజలందరూ భావిస్తున్నారు. నాయకులు కూడా అట్లానే ఆలోచిస్తున్నారు. దానికి ఇష్టం లేని కొంతమంది వ్యక్తులు కాంగ్రెస్ పార్టీకి రాబోతున్నారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ గురించి ఒకసారి కనుక ఆలోచించుకుంటా ఉంటే ఇప్పటికీ ముఖ్యంగా పెద్ద తలకాయలే కేటీఆర్ గారు, కేసీఆర్ గారు తప్ప దాదాపు మిగిలిన వాళ్ళందరూ కూడా ఏదో పార్టీకి వెళ్ళి మొగ్గు చూపుతున్నారనేది ప్రాథమికంగా అందుతున్న సమాచారం. కాబట్టి ఆయన దాన్ని మభ్యపెట్టడానికి, మనోధైర్యం నింపడానికి రేపొద్దున భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ పార్టీకి మధ్య లోక్సభ ఎన్నికల పోరు కూడా జరగబోతుంది. మూడో స్థానంలో బీఆర్ఎస్ ఉందనే అభిప్రాయం ప్రజలందరికీ కూడా ఉంది. నేను ముఖ్యంగా అంటే వాళ్ళ పేర్లు బయట పెట్టలేను, కానీ ఈరోజు పార్టీ ప్రతినిధులు శాసనసభ్యులుగా ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులే భారతీయ జనతా పార్టీకి ఓటేయాలనుకుంటున్నారు. బీఆర్ఎస్కి ఓటేస్తే ఉపయోగం ఏం లేదు. వాళ్ళ బంధువులు కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేయాలనుకుంటున్నారు. ఎక్కువ మంది యువత భారతీయ జనతా పార్టీకి వెళ్ళి మొగ్గు చూపుతున్నారు అనేది వాస్తవం. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. అంటే శాసనసభ ఎన్నికల్లో కొన్ని తప్పులు చేసింది కానీ భారతీయ జనతా పార్టీ ఆ తప్పులు కనుక చేయకపోతే ఇంకొంచెం బలంగానే వాళ్ళకి స్థానాలు వచ్చి ఉండేవి. ఇప్పుడు అలాంటి అవకాశం లేకుండా కొంచెం అభ్యర్థుల ఎన్నిక కూడా బాగానే ఉందని కాబట్టి కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీకి మధ్య పోరాటం జరిగిద్దని అయితే నేను భావిస్తున్నాను.
అంటే ఇప్పటికీ కేసీఆర్ టికెట్లు ఇస్తానన్నప్పటికీ కూడా ఎలక్షన్లో పోటీ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ నుండి కొంతమంది బయటకు వచ్చేస్తున్నారు. అంటే ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోకుండా ఉండడానికి, వాళ్ళని కాపాడుకోవడానికి ఈ ప్రయత్నం అంటారా? ఈ వ్యాఖ్యలను అలానే చూడొచ్చు
నిస్సందేహంగా, అందుట్లో అనుమానం ఏముంది? ఇప్పుడు ఆయన ఆ రోజు ఆయన ఏం చేశాడో ఆయనకి క్షుణ్ణంగా తెలుసు కదా. ఈ రోజు బాధపడతా ఉన్నారు కొంతమంది గురించి, వాళ్ళు అట్లా వెళ్ళారు, వీళ్ళు ఎట్లా వెళ్ళారు, అదే న్యాయం ఇదే న్యాయం అని. నీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళని అడగలేదు కదా. వాళ్ళు నీ దగ్గర నీ మీద ప్రేమతోటో నువ్వేదో విపరీతంగా పరిపాలన బాగా చేస్తున్నావు, రాష్ట్రాన్ని పైకి తీసుకెళ్ళిపోతున్నావు కాబట్టి ఇంకా అవతల పార్టీలకి మనుగడ లేదని చెప్పి నీ దగ్గర రాలేదు కదా. భయపెట్టావు, బెదిరించావు, ఏం చేయాలో చేసావు. నువ్వు అధికారం నీ చేతుల్లోకి వచ్చిన తర్వాత నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేయాలో నువ్వు చేసావు. ప్రత్యక్ష సాక్ష్యాలు కనపడతానే ఉన్నాయి. బెదరగొట్టావు, పార్టీలు లేకుండా చేయాలని ప్రయత్నం చేసావు. పార్టీలు పార్టీలనే కనుమరుగులు చేయాలనుకున్నావు. ఇప్పుడు నీ పార్టీయే కనుమరుగయ్యే పరిస్థితి వస్తుంది. అది నువ్వు చేసావు కాబట్టి, ఎలా చేసావో నీకు తెలుసు కాబట్టి ఎదుటాళ్ళు చేస్తారని భయపడుతున్నాడని చెప్పని భావించాల్సి వస్తుంది. ఇప్పుడు మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చావు, కొంతమందిని తీసుకున్నావు. రెండోసారి ఎనభై ఆరు స్థానాలు నీకు వచ్చినాయి కదా, మరి నీ ఇంకా పక్కా పార్టీ వాళ్ళతో నీకేంటి సంబంధం? అంటే నీ కార్యకర్తల మీద, నీ నాయకుల మీద పోరాడి గెలిచిన వాళ్ళని, నీ నిన్ను నమ్ముకున్న నీ నాయకుల్ని నట్టేట ముంచి వాళ్ళని తీసుకున్నప్పుడు ఈ యొక్క ధర్మ సందేహాలు కానీ న్యాయ అన్యాయాల గురించి ఆ రోజు ఆలోచించలేదా? ఎలా తీసుకున్నావు ఆ రోజు? ఏ ప్రాతిపదికన తీసుకున్నావు? తీసుకోవడమే కాకుండా వాళ్ళకి అమాచ్యులను చేసావు కదా నువ్వు. మరి నువ్వు నువ్వెక్కడన్నా అక్కడ న్యాయం చేస్తే ప్రజాస్వామ్యబద్ధంగానో లేకపోతే పార్టీ సిద్ధాంత పరంగానో పార్టీ కార్యకర్తలకి న్యాయం చేసేసి, నీ కోసం శ్రమించిన వాళ్ళ కోసం న్యాయం చేసేసి అవతల పార్టీ వాళ్ళను నువ్వు తీసుకున్నప్పుడు, నువ్వు శుద్ధపూస అయినప్పుడు దాని గురించి మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది. నీ పార్టీలోంచి జారిపోతున్నారు, జారిపోతున్నా ఎలా కాపాడుకోవాలని చెప్పని నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. ఆ రోజు అధికారం బెల్లం చుట్టూ ఈగలు మూగినట్టు రాజకీయ నాయకుల పరిస్థితి. ఈరోజు సిద్ధాంతాలు లేవు, న్యాయాన్యాయాలు లేవు కదా. ఆ పార్టీకి ఎలా అయితే ఎన్నుపోటు పొడిచారు, ఇప్పుడు నిన్న అలా ఎన్నుపోటు పొడుస్తున్నారు. సహజం అది, ఎన్నుపోటు పడటం రాజకీయంలో. ఈరోజు ఎన్నుపోటు పడకపోతే వాడు రాజకీయ నాయకుడు కాదనే పరిస్థితి ఈరోజు ప్రజల్లో ఉంది. ఆ పార్టీ ఈ పార్టీ లేదు, అన్ని పార్టీలకు అట్లానే ఉన్నాయి.
అవును.
ఇదే పరిస్థితి కనుక కాంగ్రెస్ కొండ వచ్చినట్టయితే ఈ పార్టీకి నువ్వు సగం మందిని తీసుకునేవాడివేగా. నీకే అరవై ఐదు అరవై నాలుగు స్థానాలు వచ్చి వాళ్ళకే ఆ ముప్పై తొమ్మిది స్థానాలు వచ్చినట్టయితే ఈ పార్టీకి ఎంతమందిని తీసుకునేవాడివో నువ్వు?
అవును.
నువ్వు సచ్చీరుడు అయ్యి ఓ సిద్ధాంతపరంగా వెళ్ళిన మనిషి అయితే ఎదుటాల గురించి విమర్శించాలి. పార్టీ మారకుండానే అమాత్యులు చేసావు కదా నువ్వు, నిమిషాలు గడవ గడవకుండానే. ఈ రోజు దాని గురించి మాట్లాడుకుంటే ఎట్లా? దెయ్యాలు వేదాలు వలించినట్లున్నాయి ఈ రోజు రాజకీయ పార్టీలు. మా సభ్యులు అటు వెళ్తున్నారు, ప్రలోభ పెడుతున్నారు అంటే అంటే ఆ రోజు నువ్వేం ప్రలోభ పెడితే నీ దగ్గరకు వచ్చారు? ఏం ఆశ చూపించితే నీ దగ్గరకు వచ్చారు? ముందు అది చెప్పు, నువ్వేం ఆశ చూపించావు? ఇవన్నీ రాజకీయానికి మాట్లాడుకోవడం మనుగడ సాగించడానికే తప్ప ఏ పార్టీ సిద్ధాంతాలను అంటే నేను ఒక పార్టీని సమర్థించట్లేదు, ఓ పార్టీని విమర్శించట్లేదు.
ఇప్పుడు ఆయన మాట్లాడాడు కాబట్టి నేను దాని గురించి అంశాన్ని బయట తీసుకొస్తున్నాను. ఏ ఏ రాజకీయ పార్టీ అయినా తను మాత్రమే బాగుండాలా, ఎదుటి పార్టీలు కనపడకూడదనే దృక్పథంతో ఉన్నాయి. ప్రతిపక్షాలు బలంగా ఉండి ప్రశ్నించే తత్వం ఉంటే మన వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని బాగా పనిచేస్తారనే ఆలోచన మర్చిపోయి ప్రతిపక్షాలే లేకుండా చేస్తే మనమే శాశ్వతంగా రాజ్యాధికారంలో ఉండొచ్చని భావిస్తున్నారు. కాబట్టి ఇలాంటి విపరీతమైన విపత్కత పరిణామాలు ఈరోజు సంభవిస్తూ ఉన్నాయి.
సార్, అంటే బీఆర్ఎస్ పార్టీ నుండి బయటకు వచ్చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏ కారణం చేత బయటకు వచ్చేస్తున్నారు అనుకోవచ్చు మనం?
కారణాలు ఏమి లేవు, ఇక్కడ అధికారంలో లేదు, అధికారంలో లేదు. గతంలో ఈయన ఎలా తీసుకున్నాడో వాళ్ళకి తెలుసు కాబట్టి వీళ్ళు అట్లానే వెళ్ళిపోతున్నారు. ఆ రోజు కార్యకర్తల మనోగతాన్ని గౌరవించలేదు, నాయకుల మనోగతాన్ని గౌరవించలేదు.
అవును.
వాళ్ళు వస్తే చాలు అవతల పార్టీని బలహీనపరచాలని భావించారు. ఇప్పుడు వాళ్ళు అలానే భావిస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఏదో ప్రలోభాలు లొంగుతారు. రాజకీయ నాయకులే కదా ప్రలోభాలకు గురి చేసేది, అధినేతలే కదా నాయకులు ప్రలోభాలకు గురి చేస్తుంది. ఎవరికి ఊరక ప్రేమతోటో వాళ్ళ మీద ఏదన్నా అభియోగాలు ఉంటే, ఇదిగో మీ మీద అభియోగాలు ఉన్నాయి, మిమ్మల్ని కారాగారంలో వేస్తామని భయపెట్టు, లేకపోతే మీకు ఇంత ఇస్తామని చెప్పినా తప్ప వేరే సిద్ధాంతాలు ఏమున్నాయని చెప్పి వీళ్ళు పార్టీలు మారుతున్నారు చెప్పండి. వేరే ఏమి లేవు కదా. అధికార పార్టీలో ఉంటే దందాలు చేయొచ్చు, బెదిరించవచ్చు, కబ్జాలు చేయొచ్చు, యంత్రాంగం అంతా వాళ్ళ చేతుల్లో ఉంటుంది, అధికారులంతా వాళ్ళ చేతుల్లో ఉంటుంది, దోచుకోవచ్చు దాచుకోవచ్చు అనే విధంగానే ఉన్నారు తప్ప రాజకీయ పార్టీలు ఇది మంచి చెడు ప్రజలకు మేలు చేయాలి అని చెప్పి ఆలోచించట్లేదు కదా.
అవును.
నువ్వు ప్రజా సమస్యల గురించి పోరాడి ప్రతిపక్షంలో ఉండి పోరాడావనుకో, అధికార పక్షం కనుక అనుకూలంగా లేకుండా మనం అనుకున్న పనులు చేయకపోతే ప్రజలే గమనించేసి అధికార పక్షాన్ని బుద్ధి చెబుతారు కదా. అంటే అంత ఓర్పు అంత ఓపిక మీ దగ్గర లేవు కదా పార్టీ మారే వాళ్ళ దగ్గర. ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు మేము ముప్పై కోట్లు ఖర్చు పెడుతున్నాం, మళ్ళీ ఎన్నికల్లో నలభై కోట్లు పెట్టాలా, ఈ ముప్పై ఆ నలభై నేను ఒక వంద కోట్లు సంపాదిస్తే కదా మళ్ళీ ఖర్చు పెట్టేదని ఆలోచనలోకి వచ్చారు కదా.
అవును.
అది రాజకీయ నాయకులు కూడా తప్పు పట్టాల్సిన పని లేదు ఈరోజు పరిస్థితి. ఎందుకంటే అట్లా తయారైంది. ప్రజలు డబ్బు ఇచ్చేవాడిని చెప్పు తీసుకొని కొట్టి ఎదవా నాకు డబ్బులు ఇస్తా ఉంటారు, నా నా ఆత్మసాక్షిగా నేను ఓటేస్తాను ఎప్పుడైతే ప్రజలు అంటారో ఈ లంచాలు పోతాయి, ఈ దోపిడీలు పోతాయి, ఈ కబ్జాలు పోతాయి. సరైన మార్గంలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం గనక సన్మార్గంలో లేకుండా దుర్మార్గంగా ప్రవర్తించేసి ఓటర్లని ప్రజల్ని ఇబ్బంది పెడితే మమ్మల్ని ఓడిస్తారనే భయం గనక నాయకుల్లో కలగజేస్తే ప్రజలు వీటన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది.
Right.
అప్పటిదాకా వాళ్ళు ఎటు వెళ్ళారు వీళ్ళు ప్రజలు కూడా అదే అనుకుంటున్నారు. అధికారం ఎవరుంటే వాళ్ళకల్లే ఉంటారు, లేకపోతే అవతలకి అధికార పార్టీలోకి వెళ్తారని చెప్పి అనుకుంటున్నారు. అసలు ఈ నాయకుల గురించి పట్టించుకునే పరిస్థితి కూడా ప్రజలు కనప లేదు.
Okay, right. Thank you so much sir.
Thank you.